ఒకటి వేసామంటే రెండు వేసి కొద్దిగా నీళ్ళు పోయి పెట్టేసి ఇగో ఈ స్విచ్ ఆన్ చేసి ఇగో ఇది ఉంది చూసావా, ఇది కుక్లో పెట్టుకోవాలంటే కిందకి. నువ్వు ఇది పెట్టుకున్న తర్వాత ఇది ఆఫ్ అయిపోయి ఇందులోకి వచ్చింది. ఆఫ్ అయిపోయిన తర్వాత కట్టేసే, మళ్ళీ అలా ఉంచావు అనుకో నీకేంటంటే కరకరలాడేది పొడి ఇదిగా అయిపోయి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అయితే మేము అరకు వెళ్ళొచ్చిన తర్వాత వీడియో అనమాట అండి ఇది. ఇంకా ఈరోజు అయితే బల్లారాధన. ఇంకా మేమైతే నిన్న వెళ్ళలేక ఇంకా వెళ్ళలేదు చర్చికి. ఇంకా మా వాళ్ళంతా అయితే వెళ్ళిపోయారు. ఈరోజు అయితే ఇంకా నేను, మా ఆయన, చిన్ని బాబు, డాను అయితే వెళ్తున్నాము. లోడీకి అయితే ఇంకా టెన్త్కి వచ్చాడు కదండి, క్లాసులు మొదలైపోయినాయి. లోడీ అయితే ఈరోజు రావట్లేదు, వాడికైతే క్లాసెస్ ఉన్నాయి, వాడైతే స్కూల్కి వెళ్ళిపోతాడు. మేమైతే ఇప్పుడు బయలుదేరిపోతున్నాం. మరి చూడాలి, అక్కడ పనులు ఉన్నాయి. ఇంకా అదే షెడ్ వేయించాలి అని అనుకున్నాం కదండి, మరి అది జరిగిద్దో జరగదో నాకైతే తెలీదు. సోమవారం అయితే పని ఉంది. ఆ పనంతా చూసుకున్న తర్వాత ఒకవేళ షెడ్ కూడా వేసేయాలి అని అంటే కనుక ఇంకా అన్నీ సెట్ అయిపోతే కనుక ఇంకా షెడ్ వేసేసి ఇంకా రెండు మూడు రోజులు పట్టిద్దండి. అవన్నీ చూసుకుని అయితే మేము వస్తాము. ఈ లోపైతే లోడి ఉన్నాడు కదా, ఇంకా వాళ్ళ ఫ్రెండ్ సుదర్శన్ ఉన్నాడండి. వీళ్ళిద్దరు కలిసి అయితే ఉంటారు ఇంకా ఇంట్లో. ఇంకా భయం ఏం లేదులేండి, పెద్దోళ్ళు అయిపోయారు కదా. అయినా సరే నాకు భయంగా ఉంది, ఆడికేం లేదు వదిలేసి వెళ్ళాలంటే. వాడికి చెప్తున్నా రైస్ ఎట్లా వండుకోవాలి ఏంటో అన్నది. కర్రీస్ వాడు వండేసుకుంటాడు, వాడికి మీ అందరికీ కూడా తెలుసు కర్రీస్ వచ్చి అడిగి చేసేసుకుంటాడు. రైస్ వండడమే రాదు అడిగి. యాక్చువల్గా ఎవరికైనా రైస్ వచ్చింది, కర్రీస్ రావు. ఇక ఈడు రివర్స్ అనమాట, కర్రీస్ నేర్చుకున్నాడు. అందుకనే ఇప్పుడు రైస్ పెట్టడం వాడికి నేర్పించాను. ఇంకా వాడు వండేసుకుంటాడు. ఒక గ్లాస్ వండితే వాడికి రెండు పూటలా సరిపోతుంది. కర్రీస్ ఇక ఏదో ఒకటి వండుకోవడం లేదా కర్రీస్ తెచ్చుకోవడం చేస్తాడు. ఒక టూ త్రీ డేసే. ఒకవేళ పని ఉన్నా కూడా త్రూ టూ త్రీ డేస్ అండి వచ్చేస్తాం. బుధవారం లోపు వచ్చేస్తాం. పని ఉన్నా సరే బుధవారం అట్లా వచ్చేస్తాము, లేదంటే రేపు ఈవినింగ్కే వచ్చేస్తాము. ఏమైంది అన్నది చూడాలి మనం వెళ్ళిన తర్వాత. ఇప్పుడైతే మనం బయలుదేరిపోదాం. టైం ఆల్రెడీ తొమ్మిది అయింది. మనం వెళ్ళేసరికి పదిన్నర అయిపోతుంది. పదిన్నరకి పదకొండింటికి ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోద్ది. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం పదండి. ఇంకా
ఇప్పుడు మనం ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన తర్వాత ఇక్కడ విజయదుర్గ హోటల్ దగ్గర అయితే ఆగామండి. ఎందుకంటే ఇక్కడ టిఫిన్ ఎక్సలెంట్గా ఉండిద్ది. చాలామంది ఇటు వెళ్ళే వాళ్ళు ఇక్కడే ఆగి టిఫిన్ చేస్తారనమాట. అందుకని టిఫిన్ చేయకుండా వచ్చాం. ఇక్కడ టిఫిన్ చేసి వెళ్ళిపోతాం. ఏం తింటారు? ఏం తింటారు?
ఖాళీ లేదు,
ఖాళీ ఈలోపు తీసుకునే లోపు ఖాళీ అయిద్దిలే.
రవ్వ దోశ తీసుకోలేదు.
రవ్వ దోశ నీకు? నీకురా?
సాంబార్ ఇడ్లీ. సాంబార్ ఇడ్లీ.
సాంబార్ ఇడ్లీ తింటారు మీ ఇద్దరు. ఇక్కడ టిఫిన్ అయితే రేట్ అయితే ఎక్కువే కానీ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉండిద్దండి. రవ్వట్టు ఎనభై రూపాయలు, ఈ బజ్జీ నాలుగు యాభై, సాంబార్ ఇడ్లీ అయితే డెబ్బై అనమాట, డెబ్బై రూపాయలు. ఇంకా చిన్నబాబును
రెండు కప్పులు సాంబార్ తెచ్చేసి
వాళ్ళు వెళ్తారులే, వీళ్ళిద్దరూ సాంబార్ ఇడ్లీ అయితే తింటున్నారు. నేనైతే పునుగు తీసుకున్నా. నువ్వేంటి ఉల్లిపేట
లేదు, రవ్వ దోశ అనుకుంటా.
రవ్వ దోశ? సరే తింటే బయలుదేరదాం. బాగుందా?
సాంబార్ బాగుంది.
ఓకే అండి, ఇప్పుడైతే టిఫిన్ చేసిన తర్వాత ఇంక బయలుదేరి చర్చికి అయితే వెళ్ళిపోతున్నాము.
మనం ఇప్పుడైతే చర్చి దగ్గరికి వచ్చేసామండి. ఇంకా ప్రేయర్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది, జస్ట్ ఒక పది నిమిషాలు అవుతుంది. ఇంకా ప్రేయర్ అయితే చూసుకోవాలి వెళ్ళి ముందు ముందుగా లోపలికి అయితే వెళ్ళిపోతాం. ఆ రోజైతే మనం ఆఖరిగా వర్షం వచ్చి లాస్ట్ రోజు అయితే కొంచెం కొట్టుకుపోయింది కదండి లోపల సిమెంట్ రాసింది అంతా. ఈ మెట్లు ఒకటి ప్లాస్టింగ్ చేయలేదు అప్పుడు. ఇంకా రెండో రోజు అయితే ఒక మేస్త్రి కుర్రోడు వచ్చి, మన మోషే కూడా ఉంటే ఇక వీళ్ళు ముగ్గురు కలిసి ఈ మెట్లు అయితే కట్టి ప్లాస్టింగ్ చేశారు. మనం అంటే నీట్గా చేయించేవాళ్ళం, కాకపోతే ఇక వాళ్ళు మనం లేకపోతే ఇలాగే ఉండిద్ది పని. వచ్చి రాని వాళ్ళు చేసినట్టు అలాగా ఎడాపెడా నీట్గా లేకుండా ఫినిషింగ్ అనేది అలా చేసేస్తారు. మనం దగ్గరుండి చేయించుకుంటే నీట్గా వచ్చింది. ఇంకా ఇక్కడ ఉన్న మిగిలిన ఇసుక సిమెంట్ కూడా, ఇసుక సిమెంట్ అంటున్నా సారీ, ఇక్కడున్న ఇసుక కూడా ఈ కంకర మిగిలింది కదండి మనకి, ఇవన్నీ కూడా మూటల్లోకి ఎత్తి అయితే ఇక పక్కన అయితే పెట్టారనమాట సురేష్ మోషే. ఇంకా మేస్త్రి అయితే ఆ మెట్లు కట్టి ప్లాస్టింగ్ చేసి ఫినిషింగ్ అది చేసాడు. ఈ లోపల అప్పుడు పోయింది కదా సిమెంట్, ఇదంతా కూడా ఫినిషింగ్ చేసాడు. ఇంకా మనం ఈ షెడ్ పని అయితే మరి స్టార్ట్ చేయాలి ఈ వారంలో, మరి ఏమైద్దో చూద్దాం. గేట్లు షెడ్ అయితే చేయించాలి, వైట్ వాష్ ఒకటి వేయించాలి. వీలైతే ఈ వారంలో ఇక్కడ ఉండే లెక్క అయితే మొత్తం వర్క్ చేయించేద్దాం.
సమాధానం అని ఒక భయం ప్రతి ఒక్కరిలో ఉండాలి. ఒక అహం పక్కన పట్టి క్షమాపణ అడగడానికి ఏమాత్రం వెనకాడకూడదు. దేవుని బిడ్డలైన వాళ్ళు తగ్గించుకోవడం అంటే కింద కూర్చోవడం కాదు, కానీ ఒక మెట్టు దిగడం, ప్రతి విషయంలో ఒక మెట్టు దిగడం. హల్లెలూయా.
ప్రేయర్ అయిపోయిందండి, బలారాధన కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఇక భోజనాలు అయితే వడ్డించాలన్నమాట అందరికీ. ఇంకా చర్చిలో ఒక ముప్పై మంది దాకా ఉంటామన్నమాట. ఇంకా కొంతమంది రాలా దూర ప్రాంతాల వాళ్ళు, అందుకని కొంచెం తక్కువ మంది వచ్చారు ఈరోజు. జైగాడు ఏం చేస్తున్నా?
హాయ్ చెప్పమ్మా, చెప్పు హాయ్ చెప్పు.
జైగాడు ఏం తిన్నాడు?
ఏం తిన్నావు?
డైపర్ డైపర్ వేసావా?
డైపర్ లేకుండా ఆడు బయటికి రాడు.
హనీ అయితే మరి ఏమండిందో చూద్దాం. పచ్చడి చేసావా హనీ? ఏం పచ్చడి?
టమాటా పచ్చడి,
టమాటా రోటి పచ్చడి చేసావా? ఎగ్స్ ఉడకపెట్టి వేయించావా? ఇంకా
వంకాయ కర్రీ, వంకాయ ఎండ్రాయిలు.
చూసావా?
ఎండ్రాయిలు కూడా వేసావా? ఎక్కడే వంకాయలు ఇవి స్పెషల్గా తెచ్చారన్నారు?
అరకు నుండి తెచ్చారు సంతలో.
అందుకే స్పెషల్గా ఈ కర్రీ వండారు ఇవాళ.
ఎస్.
అండ్
ఇంకేం చేసావు?
మటన్ అమ్మగారికి ఉడుకుతుంది.
ఇది చిన్న వాత ఉంటే పెట్టండి చేద్దాం.
ఓకే, ఇంకా ఏం కూర అది తెలియట్లే కదుపు.
దోసకాయ, దోసకాయ టమాటా ఎండ్రాయిలు.
దోసకాయ టమాటానా?
పప్పుచారు అక్కడ ఉంది.
ఇంకా
చాలా వంటలు చేసావు కదా. ఒంటి చేత్తో చేసావా రెండు చేతులతోనా?
ఇంటి చేత్తో చేసా.
ఒంటి చేత్తో ఎన్ని వంటలు చేసావా? మన ఆంటీ నువ్వా? మన ఆంటీ అన్నీ నీకు రెడీ చేసి ఇచ్చింది. అయితే నువ్వు టకటకా వండేసావు ఫాస్ట్గా,
అక్కడకే మళ్ళా పదకొండింటి వరకు ఉంటా.
ఏడి అన్నయ్య ఏడి?
లేట్గానే వండావు అయితే. సరే పెట్టేయమంటావు భోజనాలు ఇంకా?
పెట్టేసి అమ్మగారికి తీసేసి.
ఓకే అయితే తీసే, తీసేస్తే పెట్టేద్దాం. మోషే అక్కడ ఒక స్టూలు ప్లస్ మన పళ్ళాలు ఆ గరిటలు ఏమన్నా ఉంటే తీసుకొచ్చి భోజనాలు వడ్డించేద్దాం. పెట్టేయమంటావా? తినేస్తావా? అని ఏంటి మామూలు బియ్యం ఉండలేదా? స్టోర్ బియ్యం ఉండలేదు
స్మెల్ వస్తుంది.
అని ఎరక్కోటేసింది అయితే వాళ్ళు.
తినక ముందే స్మెల్ వచ్చేస్తుంది.
అంటే పొద్దున్న నన్ను వచ్చేటప్పుడు తెచ్చాము, అటు వెళ్ళిపోతా ఒక నిమిషం.
అది కూడా అన్నారు కదా ఎండు చేపలు. ఇదైతే ఎండు చేపల దోసకాయ కూర అండి. ఇది వచ్చేసి మొన్న అరకెళ్ళారు కదా మన అల్లుడు ట్రిప్కి, అక్కడైతే మంచి నిగనిగలాడే వంకాయలు ఉన్నాయని చెప్పి తీసుకొచ్చారు. అది వంకాయ కూర. ఇంకా ఎగ్స్, కోడిగుడ్లు, ఉడకబెట్టిన కోడిగుడ్లు, ఇది టమాటా పచ్చడి. అది అదన్నమాట విషయం.
అన్న నేను రానా?
లోపల పెట్టి
ఉమ్, పెట్టేసా.
స్వీట్ అరటిపండు లోపల వేసేయండి.
ఉమ్, ఉమ్.
ఇంకెంతేగా ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా?
ఇంతే ఇంతే.
ఇక్కడ ఏం లేవు.
ఇక్కడేం లేవు, లోపల ఉన్నాయి.
స్వీట్ అరటిపండు లోపల వేసేయండి, పెట్టిచ్చేస్తాను.
ఉమ్.
అయ్యా కురుచుల బిడ్డలు దీర్ఘశక్తిని ఆరోగ్యాన్ని కలుగు యేసు నామములో చేస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
చేస్తా.
ముందు ఏడేది?
చేస్తున్నా.
యేసురాజు కూడా కూర్చుంటాడంట, కూర్చుంటాడంట యేసురాజు కూడా.
ఏ
ఆ, కూర్చుంటాడంట.
అవును, ప్లేట్లు ఇచ్చేసి కూర్చోమను.
కానీ నాకు బిడ్డ
ఏ అంత కంగారు ఆగొచ్చు కదా, వాళ్ళకు ప్లేట్లు ఇచ్చేసి కూర్చో. వాళ్ళు అవసరం అయిపోతుంది ఐదు నిమిషాలు.
అవి మాడిపోతుంది.
కట్టారు అది, కట్టారు అది కదుపు లేకపోతే గడితే కదుపు.
ఆ, కట్టేసి కట్టేసారు.
కట్టేసావా? కట్టేశారా?
కట్టి శుభ్రంగా మాడిపోయింది,
నేను మర్చిపోయా.
మాడిపోయింది తర్వాత కట్టు.
శుభ్రంగా మాడిపోయింది కదా.
తీసుకెళ్ళి ఇచ్చి
వాటర్ ఇచ్చేసి
అయిపోయారు అన్నట్టున్నావు చెప్తే
ఉన్నారు.
తీసుకోండి, ఏమవుతుంది? కానీ బయటికి లోపలికి తిరుగుతూనే ఉన్నారు కదా, తలుపులు తీసే ఉన్నారు. బయటికి లోపలికి తిరుగుతూనే ఉంటారు కదా, తలుపులు తీసే ఉన్నారు.
అయిపోయింది అయిపోయింది.
ఇంకా అయిపోయిందా? మీ ఇద్దరికి పెట్టేనా?
పెట్టి
ఆ,
చిద్దలి డాడీ నాకు
ఏం కావాలి
నాకు దోసకాయ కూర వద్దు, ఓన్లీ వంకాయ కూర.
ఏం లేదు, అందులో అయినా ఇందులో అయినా
ఏది నేను అవి తీసుకెళ్ళిపోతా ఒకసారి పట్టుకోండి.
ఎండి చేప కాదు అది.
ఎండు చేపలు ఇందులో ఇలా ఎండు రొయ్యలు తింటావుగా.
వద్దు వద్దు మాక చాలులే, నేను తిన్ను.
పచ్చడైనా మీకురా
వద్దు, అవసరంగా అది అది చేసి పెట్టు.
మటన్ ఉందిలే అందులో రేపు
ఇంకోటి అయ్యగారికి పెట్టాలి.
తింటావుగా. ఏం వేసుకున్నావు? బాగుందా? ఏం కలుపుకున్నావు?
పచ్చడి వేసుకున్నా. ఏం పచ్చడి ఇది?
పచ్చడి కలుపుకున్నావా? పచ్చడి నచ్చిందా?
బాగుంది పచ్చడి, బాగుంది.
కూర
కూర కలుపుకోవడానికి.
గుడ్డలో నేను ఇప్పుడు వేస్తున్నావు. అన్నం తిను.
రెండు రోజులు వచ్చినాయా? ఎలా ఉంది?
బాగుంది ఇది కూడా.
వంకాయ కూర అరకులో వంకాయలు అవి అక్కడ నుంచి తెచ్చాం.
ఏం తెచ్చారు మీరు?
ఉమ్,
ఏం తెచ్చారు?
సారు తీసుకొచ్చామండి.
సారు కాదు, ఇక్కడ జున్ను ఏదో అన్నారు కదండి, తయారు చేశారేంటి?
ఆ ఇక్కడ పెట్టా. జున్ను, ఆవు జున్ను. ఆవు జున్ను.
ఆవు జున్నా
ఉమ్, మా మరదలు తెచ్చింది. అమ్మది. ఆ ఈ పెళ్లి హడావుల్లో తినే టైం తీసే టైం లేదు, అందుకే ఇక్కడ తీసుకొస్తే తల కొంచెం వేద్దామని తెచ్చాం.
వేసేయడానికి తెచ్చారా? ఆహా, సారు కూడా తెచ్చారా?
ఉమ్, సారి కూడా తెచ్చామండి.
సారే వాళ్ళు అనుకుంటగా ఇచ్చేది, మీరే ఇవ్వాలనుకుంటా వాళ్ళకి.
వాళ్ళకి పట్టుకెళ్ళారు. వాళ్ళకి మనం ఇచ్చేసాము.
ఆహా, మన వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి.
మనోళ్ళకి ఇక్కడ వాళ్ళకి ఇద్దామని తెచ్చాం.
ఎక్కడున్నారు ఇప్పుడు షారాను శ్రీకాంత్?
విజయవాడలో ఉన్నారండి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయారా మళ్ళీ?
ఆ ఇంక రాజు ఇప్పుడు రాజమండ్రిలో కాపురానికి వెళ్ళిపోతారండి.
మళ్ళీ ఎప్పుడు వస్తారు? వెళ్ళిపోతారంట ఇంకా ఇంకా ఇక్కడికి రారే ఇక.
ఐదో తారీఖు.
లాస్ట్ టైం వెళ్ళిపోయారు, ఇంకా ఇప్పుడు డైరెక్ట్గా రాజమండ్రి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు వాళ్ళిద్దరు.
ఆ ఐదో తారీఖు కదా. ఉమ్.
ఇక ప్రత్తిపాడు మీద కానీ నిన్న వచ్చాం.
పత్తిపాడు
ఆ ప్రత్తిపాడు డెబ్బై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లు ఉంది రాజమండ్రికి.
అవునా? మీరు కూడా రావాలంటే చెప్తే అమ్మగారికి ఏ- ఏరే పెట్టినప్పుడు ఐదో తారీఖు.
దీంట్లో వద్దులే, మామూలుగా పెట్టు.
ఎప్పుడు రేపు ప్రోగ్రామ్కా?
రేపు ఆ, ఐదో తారీఖు.
ఏం ప్రోగ్రామ్?
ఐదు తారీఖు మేమే పెడుతున్నాను.
ఏమంటారు దాన్ని? అది ప్రోగ్రామ్ ఏమి ఉండదు కదండి అప్పుడే.
అవును, ఎక్కడ
రాజమండ్రిలో.
పెదగంట కొద్ది కలిపావా? నీళ్ళు పోసావా అందులో?
ప్రోగ్రామ్?
అమ్మగారు
ప్రోగ్రామ్ మరి ఏమంటారు తెలియదు నాకు, అందుకే ప్రోగ్రామ్ అన్నాను.
కలుపుతా కలుపుతాను.
అమ్మగారికి తీయండి.
మీరేమంటారు చెప్తే మరి నేను చెప్తాను.
తీయండి అంటే నువ్వు ప్రతిదీ తీయాలి.
కొద్ది కలుపు.
అవును, పెరుగు కలపలేదా?
వాళ్ళు అడుగుతున్నారు అప్పుడే పెదగలో పెట్టేసావు.
కొంచెం వాటర్ వేసి ఇచ్చేయమని గబగబా. సాల్ట్ కూడా వేసే హనీ.
ఇదిగో గ్లాస్లో తీసుకోలేదు.
ఎక్కడికి వెళ్ళింది రాణి? పెరుగు లేట్ చేసింది ఇవాళ. బయటికి వెళ్ళి వచ్చింది ఏంటి అర్జెంట్ పని మీద? జాయిగాడితో ఆడుకుంటున్నావా? ఓకే, మొన్న కావాలేమో చూడమ్మా హనీ. ఇవాళ వంటలన్నీ హనీ చేసింది ఇవాళ. తిట్టినా హనీనే తిట్టండి, పొగిడినా హనీనే పొగడండి. ఎరక్కోటేసిందా?
సూపర్ సూపర్గా వండింది.
సూపరా? చూస్తేనే అర్థమైపోయింది.
రోషని సాంబార్.
లక్కీ ఇంకా వచ్చేసిందా లేకపోతే నార్మల్గా వచ్చిందా? ఇక ఎక్కడైనా డెలివరీ వరకు ఎలా అండి? ఓకేనా? ఓకే అంటే ఏంటి, ఎలా ఉన్నాయి
చాలా బాగుంటాయి.
వంటలు? బాగున్నాయా? అరకు నుంచి తెచ్చిన వంకాయలు అంటారు. టేస్ట్ ఎలా ఉంది? పనీర్ ఎరక్కొట్టేసిందంట ఇవాళ. నువ్వన్నీ కట్ చేసి ఇచ్చావా?
అన్ని వంటలు.
<laughs> ఏంటి అప్పుడే పెరుగులోకి వస్తావు? ఆ పిల్లకి పెడుతున్నా, నువ్వు తింటున్నావు.
ఆ పిల్లదే నేను తింటా.
ఏ ఏంటి ఫోన్ నువ్వు తినాలి నువ్వు అది మొత్తం.
ఎక్స్ట్రా చేస్తుంది పిల్ల బాగా.
ఆ? ఏంటి మీ డాడీ ఏడి వచ్చాడుగా? మీ డాడీ ఏడి వెళ్ళిపోయాడండి? మీ డాడీ ఏడి వెళ్ళిపోయాడా?
మాట్లాడు. మీ డాడీ అంటే చెప్పు.
అక్కడే ఉన్నాడని చెప్పు.
ఎక్కడున్నాడు
లేడు, వెళ్ళిపోయాడు డాడీ.
చెప్పు, వెళ్ళిపోయాడు ఉన్నాడా?
ఓయ్ పోంది.
ఫోన్ చేస్తున్నాడా?
ఈ పిల్లని మాత్రం
అంటే ఎలా ఉన్నాయి వంటలు?
బాగున్నాయి, బాగానే ఉంది.
అని బాగా వండిందంట కదా.
నేను ఇందాక అనుకున్నా వాళ్ళ అని సంజయ్ వాళ్ళని చూడంగానే అయితే వాళ్ళ వంట అనేదేనో అనుకున్నా.
ఆ,
సంజయ్ అప్పుడే దిగుతుందిగా, సంజయ్ అక్కలు కూడా ఇప్పుడే వస్తున్నారని.
తోడయ్యా.
మేమేనేమి వెనకాల
ఆ.
వాళ్ళు చెప్పని చెప్తున్నాను.
ఓకే, ఏం కావాలండి సుగుణాకర్ రావు గారు? తిన్నాక వేసుకుంటారా? నువ్వు తిను, రాశాలే మాకు ఇంకా చాలు. కానీ
రాడు
బాగున్నాయి అన్నీ వంటలు.
షారానికి పెళ్ళయ్యాక షారాన్ వాళ్ళ మమ్మీ కల వచ్చిందంట.
ఆహా,
ఆ.
మొహంలో కళ వచ్చింది మహిమా గారికి.
నా నా మొహంలో పెద్ద మాకు గొప్ప కనపడింది.
ఇవి పిచ్చరానే కాబట్టి ఎలా ఉన్నాయి?
దోసకాయ కూర సూపర్గా ఉంది, వంకాయ కూర ఎక్సలెంట్గా ఉంది. ఈ రెండింటి కంటే కూడా పచ్చడి అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
ఆంటీ గారు ఇక్కడ పెట్టారు ఇలా లాగడానికి.
ఉమ్, అరకు నుంచి తెచ్చిన కూరగాయలు ఇవి.
బాబు వెనక్కి పడతావా?
ఇక ఆఖరిగా వీళ్ళందరూ ఇప్పుడు దాకా వడ్డన చేసిన వాళ్ళందరూ కూడా ఇక ఆఖరిలో ఇక అందరికీ వడ్డించిన తర్వాత ఇంకా వీళ్ళు కూర్చుండిపోయారండి. ఆఖరి బంతి అనమాట.
హైదరాబాద్ లో హనీ ఎక్కడుంది, హనీని కలుస్తాను మళ్ళీ కామెంట్ పెట్టారు.
అవునా?
అసలు
నేనైతే ముందుగా దోసకాయ కూర వేసుకున్నా. హనీ ఇరక్కొడేసింది అనమాట వాళ్ళ వంటలో, బాగుంది.
ఆడిప్పుడు నీ దాంట్లో తీసుకొని తినేస్తాడు ఏదో ఒకటి. ఛీ, అంత చీప్ క్యారెక్టర్.
అరకు నుంచి తెచ్చిన నాటు ముల్లంగితో పచ్చడి చేసింది హనీ. టమాటాలు వేసి ఎక్సలెంట్గా ఉంది ముల్లంగి పచ్చడి.
మహిమా గారు అయితే షారోనికి సారి పంపించారండి అక్కడికి. వేరే కాపురం పెడుతున్నారంట వాళ్ళు. అంటే విజయవాడలో వాళ్ళ అత్తగారింటి దగ్గర అయిపోయింది పదహారు రోజుల పండగ. ఇప్పుడైతే ఇక వాళ్ళు రాజమండ్రి వెళ్ళిపోతున్నారు రేపు రెండు రోజుల్లో. ఇంకా సార్ అది ఇంటి దగ్గర పంచి పెట్టేశారు. ఇంకా చర్చి వాళ్ళ చర్చిలో కూడా అందరికీ పంచి పెడదామని చెప్పి తీసుకొని వచ్చారన్నమాట. అవన్నీ ప్యాక్ చేస్తున్నారు ఇక్కడ అందరికీ ఇవ్వడానికి కవర్లలో. ఏమేమి పంచి పెట్టారు సారీ?
అరటిపండు లడ్డు.
బాగానే వస్తుందా? ఏమేమి పంచి పెట్టారు?
లడ్డు కావాలా నాయన?
మస్తుగా ఏమన్నా ఉందా కెమెరా మీద?
లేదు, బాగా.
షారోన్ సారా?
లడ్డు, అరటిపండు,
షార్ప్ అవలా, షార్ప్ అవట్లే ఎండకి.
మైసూర్ పాకు,
మైసూర్ పాకు ఒకటి తినేసాను, టేస్ట్ ఎక్సలెంట్గా ఉంది.
సలివిడి.
ఏంటి రెండు చెట్ట సనువులు వచ్చింది?
ఆయనకి రెండే వచ్చినాయి అన్నీ.
నాకు రెండు రెండే ఇస్తానని చెప్పారు, నీకు డబుల్ వేస్తున్నాంలేండి,
నేనేపిచ్చా నేనేపిచ్చా ఫోన్లో అని.
తినే మనిషివే కదా మీరు అని చెప్పి రెండు వేస్తున్నాం అన్నారు.
అదే అంటున్నా, నేనేపిచ్చా అని.
ఓకే హనీ అయితే మరి వంట అయితే ఈరోజు ఇరక్కొట్టేసిందండి అసలు. దోసకాయ కూర, వంకాయ కూర, అలాగే ఈ పచ్చడి అయితే మాత్రం మామూలుగా లేదు అసలు. టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట ఈ పచ్చడి, ముల్లంగి పచ్చడి.
నాయి తీసేసుకున్నా.
టమాటా మటన్.
ముల్లంగి పచ్చడి అయితే ఎక్సలెంట్గా ఉంది. అలాగే సాంబార్ కూడా పెట్టింది, అదిరిపోయింది. చాలా బాగున్నాయి ఈరోజు వంటలు అని. అందుకని ఇక వారం వారం హనీనే చేసేమన్నాం మేము కూడా, బాగుండిందని. బాగానే వస్తుందా వీడియో అని అడిగితే బాగానే వస్తుందని చెప్పింది. ఎక్కడ వస్తుంది? మసకగా వచ్చింది. ఇప్పుడు తుడిసే కెమెరా లెన్స్, ఇప్పుడు దాకా సరిగ్గా రాలా. నాకంటే కనపడట్లేదు, మసకొచ్చింది. నీకేమైంది? ఏంటి పంచి పెడుతున్నావు? పుట్టినరోజు అనేది? మా ఆహా, ఎందాడ భోజనాల్లో అయిన వాళ్ళకి ఇచ్చేస్తున్నావా?
నీ తెచ్చిన స్వీట్లు నేను మంచిస్తున్నా.
సరే అందరినీ అడిగి ఎవరికన్నా రాలేదండి అని చెప్పి ఇచ్చేసి. ఎక్కడ పడుకుందిగా?
రేపు కాలేజ్ ఉందా? రేపు ఒక్కరోజు వస్తావా మళ్ళీ?
పాప నువ్వు ఫాలో అవ్వట్లేదు మీ ఫ్రెండ్ని.
ఏంటి ఇంకా ఎలా ఉంది ట్రిప్?
ఎందుకు ఏం ఫాలో చేయ అవసరం లేదు.
సుహాసిని, ట్రిప్ ఏమనిపించింది వచ్చాక?
తాతి వేణు అంట.
రెస్ట్ తీసుకున్నావు ఒకరోజు?
ఉమ్. రెండు రోజులు రెస్ట్ తీసుకున్నా.
ఫుల్గా.
నిన్న సాయంకాలం వచ్చేసాం.
సర్లే వెళ్ళిపోతున్నాం ఇంక మేమైతే.
ఎవరెవరు మీ ఇద్దరు వచ్చారా?
ఎండతో ఏంట్రా వెళ్దురులే.
కాదు, నేను ఒక్కదాన్నే ట్రైన్కి వచ్చా,
సాయంకాలం లేట్ అయిపోతుంది.
నువ్వు రేపు కాలేజీకి వెళ్ళేది.
అది
బండి వేసుకొచ్చా.
రేపే
అలా ఎందుకు, ఇద్దరు బండి మీద వచ్చేయచ్చుగా.
మీ అక్క మూడింటికి బయలుదేరిపోద్ది.
ఇప్పుడు వెళ్ళిపోతున్నాం
ఆ,
ఆరింటికి వచ్చింది ఇక్కడికి. అదే నేను ఐదున్నర ట్రైన్ ఎక్కినా ఆరున్నరకి దిగుతా.
మరి ఆ మాట ఏదో చెప్తే ఇద్దరు కలిసి వచ్చేవాళ్ళు కదా ట్రైన్కి.
ఇంక సర్లే నాకు పనులు ఉన్నాయి వెళ్ళిపోలే అన్న.
చూసుకొని వస్తాలే అని వచ్చా.
చూసుకొని వచ్చా. ఆ, కొద్ది పనులు ఉన్నాయి అన్నీ చూసుకుని వచ్చా.
ఉమ్, వీళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారంట ఇప్పుడు.
వీళ్ళు వెళ్ళిపోతారంట.
దానగాడు
ఆడు వెళ్ళిపోయాడు కూడా ఆల్రెడీ.
ఆయన రమ్మంటే నిన్న రాలా. దానుగడైనా నిన్న వెళ్ళిపోతాననే చెప్పేవాడు.
నేను వెళ్ళిపోయాడనే అనుకున్నా. ఆడు ఆరింటికి వచ్చాడు ఇంటికి.
వీళ్ళిద్దరు ఆ, అంటే తీసుకెళ్ళిపోతాను అంది, దానుని తీసుకెళ్ళిపోతాలే ఇంకా అంది.
మొత్తం మూడు పోతులు కలిపి నూట అరవై కిలోలు పడిందండి.
ఏంటి ఎనిమిది వందల మంది వెళ్తారు అక్కడికండి?
ఏమండి
ఎనిమిది వందల మంది కొండలమూడికి వెళ్తారా?
వెయ్యి వెయ్యి మంది అంటే
కొండలంపూడి కాదండి, అల్లంగుట్టాకి వెళ్ళాలనుకున్నామండి. అక్కడ ఉన్న చెవులు కోపించుకుని తీసుకొచ్చేసాం. ఇక్కడ జరిగిందండి ఈ పూట ఫంక్షన్ పన్నెండింటి
ఏంటి మూడు పోతులు నూట అరవై కేజీలు పడిందా?
ఆరు ఆరు
నూట ఆరా? నూట అరవై అంటే అది యాభై కేజీలు.
ఆరు పోతులు అన్న, ఆరు పోతులు ఒక పోతు ఇరవై కేజీలు అయింది, నూట అరవై కేజీలు అయింది.
ఆరు పోతులా? ఆ, అయితే మంచి పోతులు గట్టి.
లక్ష ముప్పై వేలు అయినాయి అన్న. ఆరు పోతులు చెరుగట్ల మీద తిరుగుతుంది ఆసారంలో.
ఉహుం.
ఆసారంగా నుండి ఇటు దాకరవెల్ల రోడ్లో కొన్నాం చెరుగట్ల మీద.
ఆ, ఎంత పడినాయి?
బాగుండే పోతులు, తెలుపు నలుపు బట్ట.
ఎంత పడినాయి?
ఒక్కొక్కటి ఇరవై వేలు, ఇరవై వేలు
ఒక్కోటి ఇరవై వేలు.
ఇందులో సచివాలయంకి వెళ్ళాలమ్మా, కేసులు కూడా వస్తాను.
ఇరవై కేజీలు కాడికి వచ్చింది.
అలాగానే ఉంది అది
మామూలు దెబ్బల మీద కూర్చుంటున్నారు కదా.
లోయల్లో, కొండలో లోయలు హైవే పక్కన దెబ్బల్లో
ఆ వీడియో ఇంకా పెట్టలేదు కదా మనం.
వీడియో కాదు, అమ్మగారు స్టేటస్ పెట్టారు.
భోంచేసాం అక్కడ.
అది కాదు, అది లాస్ట్ రోజుది.
అది లాస్ట్ రోజు నాటుకోళ్ళు, రెండు నాటుకోళ్ళు కోసి కూర వండించుకొని తిన్నాం అందరం కలిసి.
ఓకే.
తిని ఇక బయలుదేరి వచ్చేసాం ఇక. ఉమ్.
ఓకే అండి. ఇప్పుడైతే ప్రేయర్ అయితే అయిపోయింది. బల్లారాధన మాకు. అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయారు. ఇంకా మేము కొంతమంది ఉన్నాము. అయిపోయిన తర్వాత చర్చి అంతా క్లీన్ చేసుకొని వచ్చి కూర్చున్నాము బయట. అయితే వాటర్ ట్యాంక్ ఒకటి పెట్టాలనుకుంటున్నాము మేము. ఆయన కోసం అయితే ప్లంబర్ కోసం వెయిట్ చేస్తున్నామండి. ఆయన వస్తారని ఆయన చూపించి వాటర్ వాటర్ ట్యాంక్ ఒకటి పెట్టించుకుందాం అనుకున్నాం. ఎందుకంటే మాకు పద్దాక ఇబ్బంది అయిపోతుంది. అంటే నీళ్ళు బాత్రూంలోకి పట్టుకోవడం ఇబ్బంది అయిపోతుంది. అంటే జనం ఎక్కువ ఉంటారు కదా, మాట మాటికి అయిపోతున్నాయి. అందుకని ఇంకా వాటర్ ట్యాంక్ పెట్టించేస్తున్నాం అనమాట. అలాగే మొన్న రోడ్డు వేయించాం కదండి, మొన్న పనిలో కూడా మీకు చూపించాము. ఇంకా రోడ్డు వేయించిన కాడ నుంచి ఇంకా జనాలు ఎక్కువ మంది తిరిగేస్తున్నారు ఇటు. బళ్ళు, ఆటోలు, ట్రాక్టర్లు వేసుకుని తిరిగేస్తున్నారు అనమాట. ఇంకా ఎక్కువ నలిగిపోతుంది. అయితే మేము ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే అక్కడ గేట్ పెట్టించేద్దాం అనుకున్నాము. అంటే ఇది ఓన్లీ ఈ ఫ్లాట్స్ వాళ్ళకి సంబంధించింది అనమాట. ఈ ఫ్లాట్స్ వాళ్ళు అయితే ఎవరు రారండి ఎక్కువగా. అంటే మేము ఒక చిన్న బండి రావడానికి గ్యాప్ ఉంచి గేట్ పెట్టిద్దామని అయితే చూస్తున్నాము.
మరి చూడాలి ఏమైద్దో. ఇప్పుడు ఈ షెడ్ ఒకటి వేయించాలనుకున్నాం కదండి, ఆ షెడ్కి సంబంధించిన వాళ్ళు అయితే మరి బుధవారం కానీ గురువారం కానీ వస్తాము చేస్తామని అని అంటున్నారు. ఇంకా మేమైతే రేపు ఇంకా మట్టి తోలిచ్చాలి. ఇక్కడ మట్టి తోలిచ్చి మట్టి ఇదంతా వేపించి పైప్ లైన్లు అవి వేపించాలి. ఇంకా చూస్తాం రేపు ఇవన్నీ ఉండి ఈ లోపు ఈ బుధవారం లోపు ఈ పనులన్నీ చేసుకుని మాకు అనుకూలంగా ఉండిద్ది అనుకుంటే కనుక ఉంటాము, లేదంటే కనుక రేపు కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చూసుకొని రేపు సాయంత్రం అయితే అంటే సోమవారం సాయంత్రం అయితే మేము వెళ్ళిపోతాం అనమాట. వెళ్ళిపోయి మళ్ళీ గురువారం పొద్దున్న రావాలి. చూద్దాం పనిని బట్టి రేపు సాయంత్రానికి ఏదన్నది తెలిసిద్ది. ఓకే అండి, మరి ఇప్పుడైతే ఆ ప్లంబర్ కూడా వచ్చిన తర్వాత మాట్లాడేసి అయితే మేము ఇక్కడ కొంచెం కరెంట్ ప్రాబ్లం కూడా ఉంది, వస్తుంది పోతుంది, అందుకని చెప్పి హనీ ఏమందంటే ఈరోజు మా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి అంది. ఇంకా హనీ వాళ్ళ ఇల్లు ఇక్కడేనండి, ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఇంకా హనీ వాళ్ళ ఇంటికి అయితే ఇంకా నైట్కి పడుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే నైట్ టైం కరెంట్ పోతే మళ్ళీ ఇక్కడ ఎవరు ఏమీ మాకు అవకాశం ఉండదు, ఇంకా గాలి వచ్చే అవకాశం కూడా లేదనమాట. వచ్చినా మేము ఈ అడవిలో బయట కూర్చోలేము కరెంట్ పోయినా సరే. ఇంక అందుకని చెప్పి ఇప్పుడైతే ఆయన వచ్చిన తర్వాత ఈ చూసుకొని కరెంట్ కూడా ఒకటి పోతుంది, వాళ్ళు కరెంట్ వాళ్ళు కూడా వస్తా ఉన్నారండి. వాళ్ళు కూడా వచ్చి చూసిన తర్వాత ఇంకా మేమైతే బయలుదేరి వెళ్ళిపోతాము. మరి పొద్దునుంచి చూసారు కదండి, ఇదైతే వీడియో. మరి వాళ్ళకి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.